My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Nineteen seventy five నుండి స్టార్ట్ చేశారు ఈ మంత్ర మిత్రమండలి.
యాభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఆంధ్ర మిత్రమండలి గణపతి ఉత్సవాలు జ జరిపిస్తున్నాము.
శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వరకు ఉన్నారు. వాళ్ళందరూ కమిటీ మెంబర్లు.
మేము ఐకమత్యంతో ఉండి ఈ కార్యక్రమం గడిపిస్తుంటాం.
డొనేషన్ తీసుకోకుండా అందరూ మన ఫ్యామిలీస్ తోటే చేసుకొని పదకొండు రోజులు.
మూడు భజనలు ఉంటాయి ఈ పదకొండు రోజులను. మూడు సార్లు అన్నప్రసాదం ఉంటుంది.
Bhajan programs are also being conducted uh, almost every day.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ముంబై ఠానేలోని కిషన్ నగర్లో నివసించే శ్రీకాకుళం జిల్లా వాసులు జరుపుకునే యాభై ఏళ్ళ గణేష్ ఉత్సవాలు చూపించనున్నాము. ఆంధ్ర మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి, మనం చూద్దాం. ముందుగా మనం వినాయకుడిని దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి. ఎంతో అందమైన విగ్రహాన్ని వీళ్ళు ప్రతిష్టాపించారు. మనం కూడా చూసి తరిద్దాం. మీరు కూడా ఈ వినాయకుడిని దర్శనం చేసుకోండి.
గణపతి జయ జయకార్.
వినాయకుని దర్శనానంతరం మనం ఇప్పుడు ఇక్కడ పదాధికారులతో మాట్లాడదాం. దీనికి ముందు మీరు అందరూ దయచేసి పూర్తి వరకు ఈ వీడియో చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీ పేరు?
జానకిరావు.
జానకిరావు
జానకిరావు గారు, మీరు ఆ సంస్థాపక సభ్యులని తెలిసింది. అయితే మీరు చెప్పాలి, ఏంటి, ఎందుకు ఈ ఉత్సవాన్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి?
అది యాక్చువల్లీ అందరికీ నమస్కారాలు. అతను మేము ఫస్ట్ ఏంటంటే మేము మా మా సీనియర్స్ మాకు ఒక నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి స్టార్ట్ చేశారు ఈ మంత్ర మిత్రమండలి. ఆ మిత్రుడు వాళ్ళు నడుపుతూ నడుపుతూ వచ్చారు. వాళ్ళకి సపోర్ట్ చేసుకుని ఉండి కొందరు కొందరు సభ్యులు ఉన్నారు. మన గంట వెంకటరావు గారు అని, మన తారకేశ్వర గారు అని ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు చేసి చేసి అప్పుడు నైన్టీన్ సిక్స్టీన్లో సెవెంటీన్లో నాకు హ్యాండ్ వర్క్ చేశారు. ఎందుకంటే మాజీ ప్రెసిడెంట్ అడ్నాల రామారావు గారు ఉండేవారు. అతను ఇప్పుడు ప్రస్తుతానికి అతని ఆరోగ్యం పరిస్థితి బాగోలేదు, అందువలన అతను నాకు అప్పచెప్పారు.
ఓం గణేశాయ నమః. నా పేరు విజయ్ కుమార్ అడ్నాల. ఆంధ్ర మిత్ర మండల్ ఇది దాదాపు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయింది. మా నాన్న అరౌండ్ నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఇక్కడ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసేవారు. Last couple of months he is not feeling well, so మేమందరం కలిసి ఇవన్నీ చేస్తున్నాము అండ్ ఇలాగే గడుపుతున్నాము. We have cultural programmes అవన్నీ చేస్తుంటాము ఇక్కడ. ఇంకా అంద మాకు పొలిటికల్ సపోర్టు ఉంటుంది. ఇక్కడ అందరూ ఆ, మేము ఐకమత్యంతో ఉండి ఆ, ఈ కార్యక్రమం గడిపిస్తుంటాము. So this is how Andhra Mitra Mandal has started actually.
ఈ చందాలు ఏ విధంగా అంటే బయ- బయట నుంచి తెస్తారా, స్వయం కృషి మీ వాళ్ళే చేస్తారా?
బేసిక్లీ మేము అందరం ఒక ఒకే జిల్లా అంటే శ్రీకాకుళం నుంచి బిలాంగ్ చేస్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ మేము కలెక్షన్ చేసేది మా కమ్యూనిటీ నుంచి కలుస్తుంది, ఇంకెవరితో కలెక్షన్ చేయటం లేదు. మేము మ్యూచువల్లీ డిసైడ్ చేసేసి ఆ, తల- తలొకరు అంటే ఒకరు ఆ, విగ్రహం ఇస్తున్నారు, అలాగనే చేస్తున్నాం. కానీ మే బేసిక్లీ మేము అందరూ డివైడ్ చేసుకొని చేసుకుంటున్నాం ఈ కమ్యూనిటీలో. అంటే మీ మా ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఉంటున్నాం మేము అందరం.
నేను కిషోర్
ఇప్పుడు మనతో మరో సభ్యుడు ఉన్నారు.
నేను కిషోర్ చిట్టి అంటారు నాకు. ఆంధ్ర మిత్రమండలి సభ్యులకు అందరికీ నమస్కరిస్తూ మాట్లాడింది ఏంటంటే, మేము ఈ అంతా యాభైవ సంవత్సరము మన మహిళా మండలిలు, మన పురుష మండలిలు అందరూ సహకరిస్తూ, ఇక్కడ మరాఠీ సభ్యులు ఇంకా మాకు సహకారం ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఈ సంస్థకు మేము నడిపిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని. ఇలాగే ఇంకా ఇక మీదటికి బాగా జరగాలనేసి యువ యువ కార్యకర్తలకి, యువ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ అనురోధం చేస్తున్నాంకి వాళ్ళు వచ్చేసి ముందుకొచ్చి ఈ కార్యక్రమం అలాగే జరిపిస్తారని మేము కోరుకుంటున్నాము.
నా పేరు గంటమణి. మేము ఇక్కడ నలభై మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకంటే ముందు మా రామారమాయి గారు చేసేవారు. అతను అనారోగ్యం వల్ల రాలేకపోయారు. ఇప్పుడు మేము అంతమంది కలిసి చేసుకుంటున్నాము. మూడు భజనలు ఉంటాయి ఈ పదకొండు రోజులను. మూడు సార్లు అన్నప్రసాదం ఉంటుంది. తర్వాత హల్దీ కుంకు కూడా చేసుకున్నాం ఈసారి. అంతమంది బాగానే ఉన్నాము, బాగా చేసుకుంటాం, కలిసిమెలిసి చేసుకుంటున్నాము.
ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. కానీ ఈ టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి బాగా ఇంప్రూవ్మెంట్ అయింది మాది. అందరూ సహకారంతో చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, మా రామారావు గారు ఉండేవారు ముందు, అది లేని పరిస్థితులు కాకుండా వాళ్ళ బ్రదర్ వచ్చి అన్ని సక్సెస్ చేసుకొని ఇప్పుడు నడిపించుకొని బాగా వచ్చారు కాబట్టి వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం మేము అందరికీ.
ఇది మాకు శ్రీకాకుళం కాపు తెలగ కాకుండా బయట జాతులు కూడా రెడ్డిలు, బలిజలు, సొండీలు అందరూ ఈ ఎంతమంది మా తాలూకా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వరకు ఉన్నారో వాళ్ళందరూ కమిటీ మెంబర్లే. కనీసం ఇక్కడ మా మా లెక్క ప్రకారం చూస్తే మూడు వందల మనిషి మా కమిటీ సభ్యులండి. మాకు ఒక ఆఫీస్ కూడా ఉంది ఇక్కడే శివాజీ నగర్లో. అది కూడా ఒక దాత మాకు దానం చేశారు చేశారు సత్యం మోహన్ రావు అని అక్కడ మేము పెట్టున్నాం, సత్యం మోహన్ మోహన్ భానుమతి అని. అతను సొంతంగా మాకు ఈ సంఘానికి ఇచ్చేసారనమాట. ఇప్పుడు సక్రమంగా నడుస్తుంది. ఇంకా ముందర కూడా సక్రమంగా జరగాలని యువ పీడికి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు నడిపించాలని మేము ఆశిస్తున్నాము.
I thanks My Voice cha- channel for giving me an opportunity to speak here on the Uh, on completion of fifty years celebration of our Andhra Mitra Mandal Ganpati. Uh, we have been celebrating since the past uh, nine days. There have been budgets, tenth, today's tenth. So there have been uh, various programs. Satyanarayan Puja was held yesterday, and um, the three uh, we had uh, uh, Annadanams also, and bhajan programs are also being conducted uh, almost every day. Uh, so, and my our team here, the gents team and the ladies team, have been very cooperative all these days, and we hope to continue over the years, uh, of coming years also. Uh, thank you very much.
అందరికీ నమస్కారాలు. నా పేరు విజయరావు. నా చిన్నప్పటి నుంచి ఒ- ఒక్క పాన్ వాడు కూడా ఎవరు తీసుకోకుండా, ఎక్కడి నుంచి కూడా ఒక డొనేషన్ తీసుకోకుండా, అందరూ మన ఫ్యామిలీస్ తోటే చేసుకొని పదకొండు రోజులు ఆ విఘ్నేశ్వరుడికి చాలా మంచి సేవలు చేసుకొని, చాలా మంచి పూజ పునస్కారాలు చేసుకొని, ప్రసాదం పంచేసి ఇవి చేసేసి, సత్యనారాయణ పూజ పంపించేసి, ఆ, ఘన స్వాగతంగా చేసుకొని, welcome చేసుకుని, లాస్ట్లో welcome చేసి టాటా చెప్తుంటాం.
గణపతి బప్ప మోర్యా అనే స్లోగన్ స్టార్ట్ చేసింది బాల్ గంగాధర్ తిలక్ గారు. గణపతి లైక్ గణపతి పండల్ అవన్నీ ముందు స్టార్ట్ ముందుగా స్టార్ట్ చేసింది బాల్ గంగాధర్ తిలక్ గారు. వాళ్ళ స్లోగన్ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి యూనిటీ చేసి స్టార్ట్ చేయడము. ఓకే, సో అలాగే ఎక్కడెక్కడ ఉన్న ప్రతి తెలుగు వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఒక యూనిటీగా గత యాభై సంవత్సరాల నుంచి అఫీషియల్గా చేస్తున్నారు. ఇక్కడ అవకాశం ఇచ్చిన లైక్ ప్రతి తెలుగు వాళ్ళకి, వచ్చిన ప్రతి వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ ప్రెసిడెంట్గా చేస్తున్న ఇంకా సభ్యులు చాలా మంది వచ్చేసి హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు. Okay, thank you.
First of all మా మన ఆంధ్ర మిత్ర మండల్ తరఫున my voice ఛానల్కి చాలా చాలా ధన్యవాదాలు, thanks చెప్తున్నాము మేము.
ముంబై థానేలోని కిషన్ నగర్లో ఆంధ్ర మిత్రమండలి అంటే శ్రీకాకుళం జిల్లా వాసులు నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలు అందరికీ నచ్చాయని భావిస్తున్నాం. ముఖ్యంగా యాభై సంవత్సరం జరుపుకుంటున్న ఈ ఉత్సవ మండలికి my voice తరఫున అభినందనలు. అదేవిధంగా మున్ముందు కూడా మంచి కార్యక్రమాలతో గణేష్ ఉత్సవాలు, అదేవిధంగా ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మనం కోరుకుంటున్నాం. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు, thank you.